ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇప్పుడే ప్రెస్ నోట్ ఇచ్చింది. ఆ ప్రెస్ నోట్ తాలూకా సారాంశం ఏంటంటే, మనకి ఫోర్త్ ఫేజ్లో ఎలక్షన్లు జరగడానికి వాళ్ళు నిశ్చయించారు. దానికి వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ఏంటంటే, under section fifteen of R P Act nineteen fifty one April ఎయిటీన్త్న gazette notification ఇస్తారు. At the same time under section thirty of R P Act మన తాలూకా సిఇఓ గారు కూడాను నోటిఫికేషన్ ఇస్తారు. And at R O level under section thirty one of R P Act nineteen fifty one public notice in form one ఇస్తాము. సో ఆ రోజు నుంచి మనం తీసుకొని ఇరవై ఐదు ఏప్రిల్ వరకు last day for filing nomination. తర్వాత ఇరవై ఆరున ఇరవై ఆరు ఏప్రిల్ మనం స్క్రూటినీ టేకప్ చేస్తాము. అండ్ ఇరవై తొమ్మిది April withdrawal of candidatures or candidature అది టేకప్ చేస్తాం. ఎప్పుడైతే విత్డ్రాల్స్ అవుతాయో మీకు అందరికీ తెలుసును, లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్లు తయారు చేస్తాము. తదుపరి మే థర్టీన్త్ ఎలక్షన్ జరపడానికి, పోల్ జరపడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాము. పోల్ అయిన తర్వాత వాళ్ళు కౌంటింగ్ జూన్ నాలుగున యూనిఫామ్గా ఎంటైర్ ఇండియాలో టేకప్ చేస్తారు. ఇది మన తాలూకా నర్సీపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తాలూకా షెడ్యూల్ అండి. అండ్ ఈరోజే వాళ్ళు ఇది ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కాలు ఇప్పుడు ఈ రోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనకి ఫోర్స్లోకి వస్తుంది. అండ్ మీకు అందరికీ తెలిసిందే, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటే అది ఎన్నికల ప్రవర్తన నియమావళి. ఎవరికి ఆ ప్రవర్తన, ఎవరెవరు ఆ ప్రవర్తనలోకి వెళ్తారు అంటే పొలిటికల్ పార్టీస్ వెళ్తాయి, ఎవరైతే కంటెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు వెళ్తారు, అండ్ పార్టీ ఇప్పుడు వరకు ఉన్న పవర్లో వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఆఫీసర్స్ ఎలక్షన్ జాబ్లో ఉండేవాళ్ళు కూడా ఈ ప్రవర్తన నియమావళి వర్తిస్తుంది. ముఖ్యంగా ఈ ప్రవర్తనా నియమావళిలో రెండు రకాలైనటువంటి విధానాలు ఉంటాయి. యాక్చువల్గా చూసుకుంటే ఇది ఎనిమిది స్టేజ్ల్లో మనం వాచ్ చేయవలసి ఉంటుంది. ఒకటో స్టేజ్ ఏంటంటే general conduct of the public persons involved in electioneering. రెండవది ఏంటంటే వాళ్ళు మీటింగుల టైంలో ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి. మూడోది ర్యాలీలు తీసేటప్పుడు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి. నాలుగు, పోల్ డే రోజు ఎలాంటి ప్రవర్తన నియమాలు కలిగి ఉండాలి. ఐదవది పోలింగ్ స్టేషన్ వద్ద ఎలాంటి నియమావళి కలిగి ఉండాలి. ఆరోది మేనిఫెస్టోస్ మేనిఫెస్టోస్ ఇచ్చేటప్పుడు ఎలాంటి ప్రవర్తన నియమావళి కలిగి ఉండాలి. ఏడవది మన తాలూకా పార్టీ ఇన్ పవర్ ఎలాంటి ప్రవర్తన నియమావళి కలిగి ఉండాలి. అండ్ దాంతోపాటు నామినేషన్స్ వేసే రోజు కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎలాంటి ప్రవర్తన నియమావళిని ఆచరించాలి అనేది ఈ ప్రో ఈ రోజు నుంచి ఈరోజు మూడు తర్వాత ఇప్పుడు నుంచి మళ్ళీ మనకి ఆల్మోస్ట్ మనకి ఎప్పుడైతే ఫోర్త్ కౌంటింగ్ అన్నారో అప్పుడు వరకు మనకి ఇది అవుతుంది. ఇది ఇప్పుడు దీని తాలూకా ఉధృతం స్టార్ట్ అయ్యి నామినేషన్ వేసిన నాటికి ఉధృతాన్ని పుంజుకొని పోలింగ్ డే రోజుకు ఉధృతం ఎక్కువ అయ్యి ఇదవుతుంది. కాబట్టి దీనికి మనం ఏం చేసామంటే ప్రతి మండలంలో కూడాను ఒక నోడల్ ఆఫీసర్ని, ఎంసీసీ నోడల్ ఆఫీసర్ని పెట్టాము. మన నర్సీపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి నర్సీపట్నం ఎంపీడీఓ గారు model officer of model code of conduct. అలాగే ప్రతి మండలంలో కూడాను అక్కడున్న ఎంపీడీఓ గారు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఆఫీసర్లు అవుతారు. అండ్ అర్బన్లో మున్సిపల్ కమిషనర్ గారు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఆఫీసర్లు అవుతారు. వీళ్ళు వీళ్ళే కాకుండా మనకి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ అని, వీడియో సర్వేలెన్స్ టీమ్స్ అని, వీడియో వ్యూయింగ్ టీమ్స్ అని, అకౌంటింగ్ టీమ్స్ అని, ఎక్స్పెండిచర్ టీమ్స్ అని వీళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు మన ముందే ఉన్నారు. మేము ఫోటోగ్రాఫర్ని రెడీ చేసు వీడియోగ్రాఫర్ని రెడీ చేసుకున్నాం. మన ఈ ఎక్కడైతే video surveillance teams, flying squad teams ఉన్నాయో అవి ఇవాళ నుంచే వాళ్ళ తాలూకా యాక్టివిటీస్ చేసుకుంటారు. చేసు.